మద్దిపాడు అభివృద్ధి ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం లక్ష్యమని MLA BN విజయ్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం మద్దిపాడు బీసీ కాలనీలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన MLA BN విజయ్ కుమార్ మాట్లాడుతూ వైసీపీ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని విమర్శించారు. కూటమి పాలనలో తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి బ్యాంకు ఖాతాలో జమ చేసినట్లు తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో సుపరిపాలన జరుగుతుందని, గ్రామాల్లో రహదారులు, డ్రైన్లు నిర్మాణానికి శ్రీకారం చుట్టినట్టు తెలిపారు. టీడీపీ మండల అధ్యక్షుడు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ బీసీ కాలనీకి అభివృద్ధి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి అడకా స్వాములు, మద్దిపాడు మండల మాజీ తెలుగు యువత అధ్యక్షులు పోతినేని శ్రీనివాసరావు, పిఎస్ఆర్ నియోజకవర్గ కోఆర్డినేటర్ మండవ జయంతిబాబు, మండవ గోపీనాథ్, సురేంద్రబాబు, మందపల్లి శ్రీనివాసరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు నున్నా సుబ్రహ్మణ్యం, నున్నా బాలసుబ్రహ్మణ్యం, బీజేపీ మండల అధ్యక్షుడు చెన్నుపల్లి వెంకటరమణ, అప్పల కుమారస్వామి, నల్లూరు శ్రీనివాసరావు, దుగ్గినేని నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ song remixed by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా.
తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, టూర్ టు రిచ్ పథకంతో, టూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
ఓహో సంత నూతలహపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్న, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానమ్మ ఆదర్శాలను నింపుకుండు, 2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయ హో అంది జనం. సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు ఓహ నూతలపాడు, యహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు, అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్నా మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు వడివడిగా అడుగులు వేస్తున్నాడు నూతలపాడు, ఓహో నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తాగు సాగు నీరిచ్చి బాధను తీర్చినోడు, పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు. సంతనూతలపాడు చీమకుర్తి ప్రజలకు,
సంతనూతల పాడు చీమకుర్తి ప్రజలకు.
చీమ కుట్టినా గాని భరించను అన్నాడు. నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
మద్దిపాడు మండలం ప్రగతి అద్దుతన్నడు, టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచాడు. చిన్న పెద్దలా నిండు దీవెనలే కోరుతుండు నూతలపాడు, ఓహో నూతలపాడు, ఓహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండా.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై మా.
కార్యక్రమంలో మద్దిపాడు బీసీ కాలనీలో దగ్గర దగ్గర 60 ఇల్లు ఇంటింటికి వెళ్ళి సమస్యలు అన్నీ కనుక్కున్నాము. ప్రజలు సంతోషంగానే ఉన్నారు. తల్లి వందనము, పెన్షన్లు 4,000, 6, 10,000, 12,000 దాంట్లో బాగానే ఉన్నారు. అదే కాకుండా అతి త్వరలోనే బస్సులు ఆగస్టు 8 బస్సులు ఇచ్చారని అందరికీ చెప్తే ఆ విషయం కూడా వాళ్ళు సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది అటు ఇటు తిరుగుతూ ఉంటారు వ్యాపారం చేసుకుంటా. అదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్లు మేము చాలా చెక్కులు ఇచ్చాము, అది కూడా ప్రజల్లో సంతోషంగా ఉన్నారు. గుండ్లకమ్మ గేట్లు అప్పుడు రిపేర్ చేయకపోతే వచ్చిన వెంటనే దాని మీద శ్రద్ధ తీసుకొని ఆ గుండ్లకమ్మ గేట్లు రిపేర్ చేశాము. ఈ మద్దిపాడు మండలంలో దగ్గర దాపు 5 కోట్లతో సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్లు ఈ సంవత్సరంలో చేశాము. దాని తర్వాత అనేక అనేక సీసీ ఏంటిది తార్ రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు కూడా వేసాము. ఎందుకంటే కీర్తిపాటు రోడ్డు చాలా రోజుల నుంచి అది బాగాలేదు, అవన్నీ వేసాము. ఏంటంటే వచ్చిన లింగంగుంట రోడ్డు వేసాము. దాని తర్వాత లింగంగుంట టు ఏడుగుండ్లపాడు రోడ్లు వేసాము. ఏంటంటే ఈ ఒక్క సంవత్సరంలో ప్రజలు అనుకున్న దానికన్నా ఎక్కువ అభివృద్ధి. ఎందుకంటే ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ అనేక అభివృద్ధి పనులు చేశారు. ఇది తొలి అడుగు, తొలి అడుగులోనే ఇన్ని పని చేసాము. దాని తర్వాత మిగతా అడుగులు చాలా ఉన్నాయి, దాంట్లో ఇంకా చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. ప్రజలు సంతోషంగా ఉన్నారనేది మేము మొత్తం తిరిగినప్పుడు మాకు అనిపించింది.
రెవెన్యూ సమస్యలు
రెవెన్యూ సమస్యలు ఉన్నాయి కానీ చాలా వరకు తీరాయి. అవి కూడా తీసుకోండి. ఏంటంటే కొన్ని ఈ రీసర్వేలలో ఈ ఏంటి కొత్త రేషన్ కార్డులు, స్ప్లిట్టింగ్ కార్డులు వాటిలో అందరికీ అప్లోడ్ చేసుకోమన్నాం. అవి కూడా అతి త్వరలోనే తహసీల్దార్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పి సమస్యలు తీర్చడానికి మేము ముందుకు ఉంటాం.
కొంతమంది రేషన్ కార్డులో టెక్నికల్గా ప్రాబ్లం వస్తున్నాయని అంటున్నారు.
అనేది ఉంది. టెక్నికల్ వాడు అంటే హౌస్ హోల్డ్ అనేది మ్యాపింగ్లో స్ప్లిట్టింగ్, అది కూడా మొన్న సీఎం గారి మీటింగ్ పెట్టినప్పుడు మేమందరం ఎమ్మెల్యేస్ అడిగాము. ఆయన దృష్టికి తీసుకొని అది కూడా సరి చేస్తున్నారు. ఆ మ్యాపింగ్ని చేంజ్ చేయడానికి మాకు అవకాశం ఇస్తానని చెప్పారు. సో ఇవన్నీ ఉన్నాయి కానీ చాలా వరకు హ్యాపీగానే ఉన్నారు. ఎందుకంటే ప్రజలు అనుకున్న దానికన్నా నేను ఒక ఎమ్మెల్యేగా ఫస్ట్ సంవత్సరాలు ఊహించే దానికన్నా ఎక్కువ పనులే చేశాను.
పాలన తొలి కార్యక్రమ భాగంలో మన ప్రీతమ మా ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు నియోజకవర్గ స్థాయిలో ముందు మద్దిపాడు గ్రామాన్ని ఎంచుకొని మా బీసీ గారు ముందు ఆయనకి నమస్కారం తెలియపరుస్తున్నాను. ప్రభుత్వం వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన తొలి ఏడాదిలోనే అన్నా క్యాంటీన్లు మొత్తం 5 రూపాయలకి భోజనం ఏర్పాటు చేయుట, అట్లనే 3 ఏళ్ళ రూపాయల పెన్షన్ 4 వేల రూపాయలకి పెన్షన్ ఇవ్వటము, ప్రభుత్వం చెప్పినటువంటి 6 సూపర్లో ఈరోజు తల్లి వందనానికి వేయటము, రేపు ఆగస్టు 15కి ఉచిత బస్సు ఇవ్వటము, 3 సిలిండర్లు ఉచిత గ్యాస్ ఇవ్వటము, అన్నీ కూడా గవర్నమెంట్ ప్రభుత్వం వారు చేస్తున్న కృషిలో అనుకున్న దానికి ఎక్కువ మా విజయ్ కుమార్ గారు చేయటము. సీఎం రిలీఫ్లు అయితే గతంలో 5 సంవత్సరాలు మూలన పడిపోతే విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో అసలు ఏ రోజు కూడా చెక్కు లేకుండా లేదు. రోజుకి 10 సంతకాలు సారి పెడతా ఉంటాడు. అదొకటి. సీసీ రోడ్లు అనేది మా ఊరికే మద్దిపాడు గ్రామానికి 1,20,00,000 రూపాయలు డ్రైన్స్ అండ్ సీసీ రోడ్లు ముందు ఎలక్షన్ల భాగంగా ముస్లిం లొకాలిటీలో ఉన్న సమస్యను గమనించి సారు మంజూరు చేశారు. అట్లా ఈ కాలనీలో కూడా 3 సమస్యలు చెప్పారు. నెక్స్ట్ ఇయర్లో ఎమ్మెల్యే గారి చొరవతోటి ఆయన సహకారంతో ఈ కాలనీలో కూడా చేస్తాము. ఒక వారం రోజుల స్తంభాలు కూడా హైట్ పోల్స్ కూడా శాంక్షన్ అయినాయి, అవి కూడా చేస్తామని చెప్పి ప్రభుత్వం మీద చాలా సమానంగా ఉందని వచ్చిన మండలం జనమంతా కూడా హ్యాపీగా ఉన్నారు. మండలం నాయకులు కూడా అందరూ. నమస్కారం.